స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర హనీకామ్ ప్యాడ్ లో 2500 నుంచి స్టార్ట్ ఉంది చూడండి.
Okay
room కోసం లేకపోతే ఆఫీస్ కోసం యూస్ కి బాగుంటది. ఈ 3 side honeycomb pad ఉంటది.
okay
ఇది ఎట్లనే మీకు 20-25% డిస్కౌంట్ ఉంటుంది చూడండి.
okay.
Market లో ఇంకా ఎక్కువ రేట్స్ ఉంది కానీ మన దగ్గర ఆల్వేస్ రీజనబుల్ రేట్స్ ఉంటది. మన అన్ని ప్రొడక్ట్స్ కి 1 ఇయర్ వారంటీ ఉంటది చూడండి.
1 year warranty ఉంటుంది.
అన్ని 1 ఇయర్ వారంటీ ఉంది. మన షాప్ వారంటీ ఉంది. ఇది కొత్త మోడల్ ఈ ఇయర్ లాంచ్ అయింది.
ఓకే,
ఐకియా బూస్టర్ అంటే ఇది కొత్త మోడల్ ఉంది. ఫ్లాపీ టైప్ ఉంటది. ఇది చిన్న స్పేస్ ఉంటే రూమ్ లో పెద్ద స్పేస్ ఉండదు చూడు.
అవును.
నార్మల్ చిన్నగా స్పేస్ ఉంటది కానీ ఎయిర్ ఎక్కువ కావాలంటే మనకి ఇది బాగుంటది.
ఓకే,
హైట్ కూడా పెద్ద హైట్ ఉంది.
దాని ట్యాంక్ వాటర్ కెపాసిటీ.
ఇది వాటర్ కెపాసిటీ వచ్చేసి 85 లీటర్స్ ఉంటాయి దీనికి.
ఓకే
ఇది కూడా 1 ఇయర్ వారంటీ. ఇది సేమ్ ఏదైనా ప్రాబ్లం అయితే మీకు మోటార్ ప్రాబ్లం అయితే motor piece to piece replacement అవుతుంది.
ఓకే ఓకే భయ్యా, మామూలుగా మనకు ఒక ఫ్యానే వస్తలేదు 2500కి, మీరు 2500కి ఎలా ఇస్తున్నారు అసలు?
సార్ మరి అదే చెప్తున్నాం, మరి 2500లో fan కూడా లేదు కానీ మన దగ్గర 2500లో కూలర్ ఉంది. అది కూడా number 1 quality.
Okay. Hi friends, welcome to my channel DS Radhika Telugu facts. Friends, మనం వచ్చేసి ఈరోజు ఎక్కడున్నామో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు రాబోతున్న సీజన్ ఏంది తెలుసా? సమ్మర్. మరి సమ్మర్లో ఎలా ఉంటుంది మరి? మరి సమ్మర్లో ఇలాంటి సమ్మర్ సీజన్లో మరి మనం కూల్గా ఉండాలంటే మరి ప్రతి ఒక్కరు ఒక కూలర్ తీసుకోవాల్సిందే. అలాంటి వారి కోసం నేను ఒక మంచి వీడియోతో వచ్చేసాను. మీకు అతి తక్కువ ధరలోనే మన కర్మన్ఘాట్ ఏరియాలోనే మనకు A1 mobile points వాళ్ళు మనకు అతి తక్కువ ధరలోనే కూలర్ సేల్ చేస్తున్నారు. మరి వీళ్ళ దగ్గర ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, మరి వీళ్ళు ఎంత ప్రైస్లో సేల్ చేస్తున్నారు, మరి వీళ్ళ దగ్గర వారంటీ గ్యారంటీ ఏమైనా ఉందా, లేదంటే మన సబ్స్క్రైబర్ మన ఫాలోవర్స్కి ఏదైనా గిఫ్ట్ ఏమైనా ఇస్తారా మరి వీడియో చూసి వచ్చిన వాళ్ళకి? మరి అలాంటి డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవాలంటే ఒకవారి వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను. మరి వీళ్ళ దగ్గర ఎలాంటి ప్రైస్ ఉన్నాయి, మరి తక్కువ ధరలోనే coolers ఇస్తా అంటున్నారు, మరి వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ మాత్రం మొదటిసారిగా చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీ యొక్క లైకే మాకు బూస్ట్ అప్ ఇస్తుంది కాబట్టి ఒక చిన్న లైక్ మాత్రం చేయండి, అది మాత్రం మర్చిపోకండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ భాయ్, నమస్తే అన్న, బాగున్నారన్న?
హాయ్ నమస్తే అన్న. బాగున్నాను అన్న.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు షాప్ నేమ్ అడ్రస్ మొత్తం చెప్పండి అన్న.
మా షాప్ వచ్చేసి ఇది A1 mobile accessories Karmanghat లో ఉంది.
ఓకే
Beside Jeevan Hospital, లేకపోతే అపోజిట్ లో ఎం విలేజ్ హోటల్ ఉంటుంది చూడండి.
ఓకే. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుంటున్నాం, మన ఏముంది అసలు ఈ వీడియో?
ఇది ఇప్పుడు మన సీజన్ స్టార్ట్, సమ్మర్ స్టార్ట్ అయింది అండి. సమ్మర్ లో మన దగ్గర కూల్ ఆఫర్స్ నడుస్తుంది.
ఓకే
Air coolers లో మంచి ఆఫర్ తీసుకొచ్చిన ఇప్పుడు.
ఓకే
పాత కూడా ఎవ్రీ ఇయర్స్ నేను coolers ఈ సీజన్ లో కూలర్ చేస్తానండి.
ఓకే
ఇప్పుడు బెస్ట్ ఆఫర్స్ లో ఉంది చూడండి ఆఫర్.
ఓకే. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉన్నాయి మన దగ్గర స్టార్టింగ్?
ఇప్పుడు స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర హనీకామ్ ప్యాడ్ లో 2500 నుంచి స్టార్ట్ ఉంది చూడండి.
ఓకే, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి భయ్, ఏం మోడల్ చేయండి.
చిన్న కూలర్ నుంచి ఉంటది. ఇది మోడల్స్ వచ్చేసి మన దగ్గర చిన్న మోడల్ ఉంటది చూడండి. ఇది చిన్న రూమ్ కోసం లేకపోతే ఆఫీస్ కోసం యూస్ కి బాగుంటది. ఈ 3 side honeycomb pad ఉంటది.
Okay
ఇది పాత మోడల్లో గ్రాస్ లాగా అట్లా ఉంటది, కానీ దానికి లైఫ్ ఎక్కువ ఉండదు.
okay ఓకే
ఇంకా స్మెల్ బాగా మంచి స్మెల్ రావు దాని మీద.
okay
ఇదైతే మీకు 2-3 ఇయర్స్ ఈజీగా నడుస్తుంది.
ఓకే
ఇంకా దీని క్వాలిటీ కూడా బాగుంది. మన దగ్గర రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. 2500 నుంచి స్టార్ట్ ఉంది ఇది.
ఓకే
దీని తర్వాత మోడల్ వచ్చేసి ఇది ఉంది చూడండి.
okay
ఇది హనీకామ్ లోటస్ ప్యాడ్ ఉంటది. ఇది కొంచెం పెద్ద సైజ్ ఉంటది, దీనికంటే కొంచెం పెద్ద ఉంది.
ఓకే
ఇది కూడా చిన్న రూమ్స్ కోసం ఆఫీస్ కోసం పనికి వస్తాయి చూడండి.
okay
3 side honeycomb pad ఉంటది ఇది కూడా.
ఓకే
ఇది వాటర్ లిక్విడ్ మీకు 25 లీటర్స్ వస్తాయి దీనిలో. 25 లీటర్స్ 30 లీటర్స్ అట్లా వస్తుంది.
ఓకే. ఇది ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి మనది 2800 పడతాయి.
ఓకే
మన మార్కెట్ నుంచి ఎట్లయినా మీకు 20-25% డిస్కౌంటే ఉంటుంది చూడండి.
ఓకే.
మార్కెట్ లో ఇంకా ఎక్కువ రేట్స్ ఉంది, కానీ మన దగ్గర ఆల్వేస్ రీజనబుల్ రేట్స్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మీరు ఇది హనికమ్ ప్యాడ్ అంటున్నారు కదా, హనికమ్ ప్యాడ్కి మన గ్రాస్ అది ఉంటుంది కదా, దానికి తేడా ఏంది అసలు డిఫరెంట్?
హనీకామ్ ప్యాడ్ కి గ్రాస్ లో డిఫరెన్స్ ఏముందంటే మనకి ఎయిర్ కూడా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే దీనిలో హోల్స్ ఉంటది.
ఓకే
హనీకామ్ ప్యాడ్స్ కి హోల్స్ ఎక్కువ ఉంటాయి. ఇది సైడ్ లో హోల్స్ ఉంటాయి చూడండి.
ఓకే
ఈ హోల్స్ లో మనకి ఎయిర్ ఫ్లో ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఇంకా మీకు స్మెల్ కూడా రాదు, బ్యాడ్ స్మెల్ వస్తాయి చూడు. అట్లా నార్మల్ గా నార్మల్ గ్రాస్ లో బ్యాడ్ స్మెల్స్ వస్తాయి.
అవును. ఓకే
ఇంకా నార్మల్ మీకు పెద్ద ఏ బ్రాండ్ కూడా తీసుకుంటే ఇప్పుడు హనీకామ్ ప్యాడే వస్తుంది.
ఓకే
పాత బ్రాండ్స్ లో ఏదంటే కొన్ని మోడల్స్ లో గ్రాస్ వస్తుంది, బ్రాండ్ కాదు నార్మల్ లో.
ఓకే ఓకే
మళ్ళీ ఇప్పుడు ఏదైనా బ్రాండ్ తీసుకుంటే హనీకామ్ ప్యాడే వస్తాయి దాని మీద.
ఓకే. నెక్స్ట్ మోడల్ ఏముంది?
నెక్స్ట్ మోడల్ దీని తర్వాత చూడండి, ఈ మోడల్ ఉంది.
ఓకే.
ఇది టాల్ టవర్ ఉంది. మన దగ్గర చిన్న స్పేస్ ఉంటే రూమ్ లో పెద్ద స్పేస్ ఉండదు చూడు.
అవును.
నార్మల్ చిన్నగా స్పేస్ ఉంటది, కానీ ఎయిర్ ఎక్కువ కావాలంటే మనకి ఇది బాగుంటది.
ఓకే
హైట్ కూడా పెద్ద హైట్ ఉంది.
Okay
3 speed high motor ఉంటది మీకు. ఇంకా పెద్ద 20 ఫీట్ రూమ్ కూడా హాల్ కూడా ఉంటే కవర్ అవుతుంది.
ఓకే
ఇది కూడా హనీకామ్ ప్యాడ్దే ఉంటది.
ఓకే. అంటే
ఇది వచ్చేసి మాది 4200 ఉంది రేట్ దీనికి.
ఓకే. ఇప్పుడు మనకి దీనికి ఏమైనా వారంటీ గ్యారంటీ ఏమైనా ఇస్తున్నారా వీటికి?
మన అన్ని ప్రొడక్ట్స్ కి 1 ఇయర్ వారంటీ ఉంటది చూడండి.
1 ఇయర్ వారంటీ ఉంటుంది.
అన్ని 1 ఇయర్ వారంటీ ఉంది. మన షాప్ వారంటీ ఉంది.
ఓకే
మన షాప్ ఇక్కడే ఉంది కర్మన్ ఘాట్లో. ఏదైనా ప్రాబ్లం ఉంటే షాప్ కి తీసుకురావచ్చు అండి.
ఓకే. నెక్స్ట్ మోడల్ ఏముంది?
దీని తర్వాత మనకి ఇది గ్రాస్ లో ఉంది చూడండి.
ఓకే
ఇది గ్రాస్ లో ఉంది. తక్కువ రేట్ లో మన బడ్జెట్ తక్కువ బడ్జెట్ ఉంటే తక్కువ రేట్ లో కావాలంటే మనకి 3500 లో ఉంది చూడు. బెస్ట్ మోడల్ ఉంది ఇది కూడా. ఒమేగా కూల్ నంబర్ 1 క్వాలిటీ ఉంది ఇది కూడా.
ఓకే
అన్ని మోడల్ విత్ వీల్స్ తో సహా వస్తుంది. పెద్ద మోడల్ కి వీల్స్ ఉంటది కింద, చిన్న మోడల్స్ కి వీల్స్ రాదు.
ఓకే ఓకే.
పెద్ద మోడల్స్ అంటే అన్ని వీల్స్ వస్తాయి.
దాని ట్యాంక్ వాటర్ కెపాసిటీ?
ఇది వాటర్ కెపాసిటీ వచ్చేసి 85 లీటర్స్ ఉంటాయి దీనికి.
ఓకే
ఇది కూడా 1 ఇయర్ వారంటీ ఇది సేమ్.
ఓకే
దీని తర్వాత మోడల్ వచ్చేసి ఇది ఉంది చూడండి.
ఓకే
ఇది కొత్త మోడల్ ఈ ఇయర్ లాంచ్ అయింది.
ఓకే
ఐకియా బూస్టర్ అంటే ఇది కొత్త మోడల్ ఉంది. ఫ్లాపీ టైప్ ఉంటది ఇది ఓపెనింగ్ కి.
ఓకే
ఇంకా ఎయిర్ ఫ్లో చాలా బాగుంటది చూడండి దీనికి.
ఓకే
ఎయిర్ ఫ్లో మీకు 20-25 ఫీట్స్ కూడా పెద్ద హాల్ కూడా ఉంటే మంచి కవర్ అవుతుంది మీకు దానిలో.
ఓకే
క్వాలిటీ కూడా నంబర్ 1 ఉంది. ఈ క్వాలిటీ ఈ నార్మల్ కూడా నార్మల్ క్వాలిటీలో మీకు ఎట్లా అయితే అంటే కొంచెం ఎట్లా అది అవుతుంది. కానీ దీని క్వాలిటీ ఇంకా బాగుంటుంది, నెంబర్ 1 క్వాలిటీ.
ఓకే,
ఇంకా ప్రైసింగ్ కూడా మార్కెట్ నుంచి చాలా చాలా డిస్కౌంట్ రేట్స్ ఉంది. మార్కెట్ లో
ఎట్లా ఇస్తారు మీరు మార్కెట్కి మన దగ్గర అంటే డిఫరెంట్ అంటే ఇక్కడనే ఎందుకు తీసుకోవాలి అంటే మార్కెట్కి దీనికి ఏమైనా తేడా ఉందా మీ ప్రైస్?
100% తేడా ఉంటుంది. మార్కెట్ కి మన ప్రైసింగ్ కి 20% మినిమం తేడా ఉంటుంది, 10 to 20% difference ఉంటుంది.
ఓకే
బయట అయితే మీకు ఎక్కువ 5500, 5300, 5000 కూడా సేల్ అవుతుంది ఈ మోడల్. కానీ మన దగ్గర మీకు 4500 లో ఉంది.
ఓకే
బెస్ట్ ఆఫర్ రేట్ అయితే 4500 నుండి వస్తుంది.
ఓకే ఓకే. వీటికి పవర్ కన్జ్యూమ్ ఎట్లుంటుంది? పవర్ ఎట్లా ఉంటుంది?
పవర్ కన్సంప్షన్ ఎట్లా లేదు, నార్మల్ గా మీకు fan లాగానే ఉంటదండి, ఎక్కువ ఏం లేదు.
Okay okay ఓకే
3 speed motor ఉంటుంది దాని మీద, సేమ్ అంతే. పవర్ కన్సంప్షన్ డిఫరెన్స్ ఎక్కువ ఏం రాదు, నార్మల్ difference ఉంటుంది.
okay ఓకే. ఇక్కడ మన దగ్గర ఉన్న దాంట్లో ఏదైనా మోటార్ ఏమైనా డిఫరెంట్ అంటే మోటార్ ఏమైనా రిపేర్ అయ్యే అవకాశం ఉంటుందా?
ఏదైనా ప్రాబ్లం అయితే మీకు మోటార్ ప్రాబ్లం అయితే motor piece to piece replacement అవుతుంది.
ఓకే
కూలర్ మీద మీకు 2 వాటర్ పంప్ ఒకటి ఉంటుంది, ఇంకోటి fan మోటార్ ఒకటి ఉంటాయి.
okay
రెండు దాని మీద మనకి వారంటీ ఉంటుంది.
okay
రెండు కూడా పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఉంటుంది. అది ఏదైనా ప్రాబ్లం ఉంటే షాప్ కి తీసుకురావాలండి, మన షాప్ వారంటీ ఉంటుంది.
ఓకే
హోమ్ సర్వీస్ అయితే ఏం లేదు, కానీ షాప్ వారంటీ ఉంటుంది మనకి.
ఓకే భయ్యా, ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్కి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ఈ ఫీల్డ్ స్టార్ట్ చేసి నేను 5 ఇయర్స్ అయిందండి.
ఓకే
మనది ఓన్లీ మొబైల్ యాక్సెసరీస్ కాదండి, ఇంకా చాలా ఉంది. మన కస్టమర్స్ ఉంది, చాలా 5 to 6 year నుంచి బిజినెస్ లో ఉన్నా నేను.
ఓకే
మనకి కస్టమర్స్ అంటే ఇట్లా చాలా, నేను ఏదైనా కస్టమర్ కి ప్రాబ్లం ఏదైనా ఉంటే రిక్వైర్మెంట్ అన్ని సాల్వ్ చేసేస్తా.
ఓకే
అంటే మన కస్టమర్స్ అంటే మనకి చాలా అదే అండి అన్నది బెస్ట్. ఇంకా సర్వీస్ కూడా బెస్ట్ ప్రొవైడ్ చేస్తా కస్టమర్ కి.
ఓకే
ఏదైనా ప్రొవైడ్ మీకు ఈ దగ్గర దగ్గర ఈ ఏరియాలో మనకు వేరే వేరే 2000 కస్టమర్స్ ఉంది మనది.
ఓకే. ఇప్పుడు మన ఛానల్ చూసి ఎవరైనా వస్తే, మా సబ్స్క్రైబర్లు ఎవరైనా వస్తే వాళ్ళకి ఏమైనా ఆఫర్ ఇస్తారా మీరు?
బెస్ట్ ఆఫర్ ఇస్తున్నా అండి. మన నార్మల్ గా అయితే ఏం ఆఫర్ లేవు, కానీ మన ఫాలోవర్స్ కి, మన పేజ్ ఫాలో చేయని వాళ్ళకి చూపిస్తే మనకి ఒక పర్ఫ్యూమ్ ఫ్రీ ఇస్తా.
ఓకే
దీనిలో లిక్విడ్ పర్ఫ్యూమ్ ఉంటుంది, అది పర్ఫ్యూమ్ ఫ్రీ ఇస్తా. ఇప్పుడైతే స్టాక్ లేవు, స్టాక్ వచ్చేస్తుంది. అది పర్ఫ్యూమ్ ఫ్రీ ఇస్తా మన కస్టమర్స్ కి, అది స్క్రీన్ షాట్ చూపిస్తే.
ఓకే. అన్న చివరిగా మన అడ్రస్, ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా మీరు? అడ్రస్ చెప్తారా?
అవునండి, మన షాప్ వచ్చేసి A1 mobile accessories Karman Ghat లో ఉంది చూడండి, హైదరాబాద్ లో ఉంది మన షాప్. ఇది జీవన్ హాస్పిటల్ పక్కనే ఉంటది.
ఓకే ఓకే
లేకపోతే మీరు అపోజిట్ ఎం విలేజ్ హోటల్ ఉంటది మీకు.
ఓకే
నా నంబర్ 9505598698.
ఓకే.
ఇంకోటి నంబర్ వచ్చేసి 8919880190. అన్ని డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తా చూడండి.